అండి అందరికీ welcome back to our channel Manasa manu vlogs. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని ఫాలో అయ్యి సపోర్ట్ అయితే చేస్తారని కోరుకుంటున్నాను. ఇది వచ్చేసరికి వీడియో పాల తాలికలండి. మా సిస్టర్కి తినాలనిపించి అయితే అడిగిందనమాట. సో మీతో కూడా షేర్ చేసుకుందామని అయితే వీడియో తీస్తున్నాను. ఫస్ట్ అయితే మనం వన్ కప్పు వాటర్ అయితే తీసుకోవాలండి ఒక ప్యాన్లోకి స్టవ్ ఆన్ చేసుకొని తర్వాత దీంట్లోనే ఒక టూ టేబుల్ స్పూన్ బెల్లం అయితే వేసుకోండి. బెల్లం అంతా వాటర్లో కరిగిపోయిన తర్వాత ఒక వన్ కప్పు బియ్య పిండి అయితే తీసుకోండి. పొడి బియ్య పిండే తీసుకున్నాము, తడి బియ్య పిండి కాదండి. తీసుకొని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం చల్లారిన తర్వాత దీన్ని ప్లేట్లోకి అయితే తీసేసుకొని నీట్గా అయితే ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోండి. మనకి ఇలానే డైరెక్ట్గా చేస్తే కనుక చేతికి అంటుకుపోతే తాలికలు అనేవి చేయడానికి రావన్నమాట. అందుకని మనం దీంట్లోకి ఒక వన్ టేబుల్ స్పూన్ గోధుమ పిండిని అయితే యాడ్ చేసుకుందామండి. అప్పుడు మనకి తాలికలను చేసుకోవడానికి ఈజీగా అయితే వస్తాయి. గోధుమ పిండి వేసుకున్నాక మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో ఒక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకున్నారంటే మనకి చేతికి అంటుకోకుండా ఉంటుంది. అలానే ఈ విధంగా మనకి సాఫ్ట్గా అయితే ఉండాలంటే అప్పుడే తాలికలు అనేవి గట్టిగా రాకుండా సాఫ్ట్గా మంచిగా అయితే వస్తాయి. ఈలోపు మనము పాకం అయితే పట్టుకుందామని, పాకం అంటే పాకం కాదు, బెల్లం కరిగించుకుందాం పాలల్లోకి వేసుకోవడానికని. వేరొక ప్యాన్ తీసుకొని దాంట్లోనే ఒక వన్ కప్పు బెల్లం అయితే తీసుకోండి. ఈ బెల్లం అంతా వేసేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక పావు కప్పు వాటర్ అయితే యాడ్ చేసుకోండి. మనకి పాకం అలాగ ఏమీ రానవసరం లేదండి, జస్ట్ వాటర్లో మనకి బెల్లం అనేది మొత్తం మెల్ట్ అయిపోయి కరిగితే సరిపోతుందన్నమాట. ఆ విధంగా వేసుకున్న తర్వాత బె మొత్తం అంతా మెల్ట్ అయ్యేలోపు మనం తాలికలు అయితే రెడీ చేసుకుందామండి. ఇదిగోండి, మనం ఫస్ట్ అయితే ఈ పిండిని కొంచెం చిన్నగా కొంచెం చేతిలోకి అయితే తీసుకోండి. చీ తీసుకున్న తర్వాత రెండు చేతుల మధ్యలో అయితే ప్రెస్ చేస్తూ మనం తాలికలా చేసుకోవాలండి. అంతే, చూపిస్తాను మీకు చూడండి. ఈ విధంగా మనకి తాలికలు ఈ సైజులో చేసుకుంటే సరిపోతుందన్నమాట. మరీ లావుగా అవసరం, మరీ సన్నగా అవసరం లేదు. ఇలా చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. చూడండి, మీకు బెల్లం అయితే మొత్తం అంతా కూడా మనకి మెల్ట్ అయితే అయిపోయిందండి. ఈ బెల్లంని ఒక వేరొక ప్యాన్లో గిన్నెలోకి అలా తీసేసుకోండి. తీసుకున్న తర్వాత అదే ప్యాన్లో మనము త్రీ కప్స్ మిల్క్ అయితే తీసుకుందామండి. త్రీ కప్స్ మిల్క్కి మనం ఒక కప్పు నీళ్ళు అయితే తీసుకుంటే సరిపోతుందన్నమాట. ఇంకా నీళ్ళు కూడా వేసుకున్న తర్వాత ఈ పాలు అనేవి కొంచెం మనం మరగనిచ్చుకోవాలండి. చూడండి, తాలికలు అయితే అన్నీ రెడీ అయిపోయినాయి, చేసేసామన్నమాట. ఇలా ఈ విధంగా ఈ సైజెస్లో ఉంటే సరిపోతుంది మనకి తాలికలు అనేవి. దీంట్లోకి మనకి జ్యూస్ కావాలి కదండి, కొంచెం థిక్గా అలా ఉండడం కోసం. అందుకని ఒక వన్ టేబుల్ స్పూన్ బియ్య పిండిని తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ అయితే వేసుకొని బియ్య పిండి అంతా ఉండలనేది లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోండి. మనకి పాలనేవి మరిగిపోయినాయి కదా, ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా రెడీ చేసుకున్న తాలికలు ఉన్నాయి కదా, ఆ తాలికలన్నిటిని కూడా దీంట్లో అయితే వేసేసుకోండి. వేసుకొని మంటని సిమ్లో అయితే పెట్టి కుక్ చేసుకోండి, లేదంటే తాలికలు మనకి విరిగిపోయినట్లు అయిపోతాయి అడుగంటేసి. తర్వాత దీంట్లోకి వేయడం కోసమని కొంచెం జీడిపప్పులు అయితే నెయ్యిలో ఫ్రై అయితే మనం చేసుకుందాము. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవన్నీ వేసుకోవచ్చు. మేమైతే క్యాషూస్ మాత్రం వేసాను. తర్వాత మనం ముందుగా వాటర్లో కలిపి పెట్టుకున్నాం కదండి బియ్య పిండి, అది అనేది మనం ఈ పాలల్లో కుక్ అయిన తర్వాత వేసేసుకుంటే సరిపోతుంది.
తాలికలను మనకి ఒక టెన్ మినిట్స్ అట్లా కుక్ చేసుకుంటే చాలండి, సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్యాన్ని కింద పెట్టేసుకొని దీంట్లో బెల్లం వాటర్ అనేవి ఇలాగ వడగట్టు అయితే తీసుకోండి. ఎందుకంటే మనకి దాని లోపల డస్ట్ అట్లా ఏమన్నా ఉన్నా సరే పోతుందన్నమాట. ఈ బెల్లం అంతా కూడా వేసేసుకున్న తర్వాత ఒకసారి మెల్లగా అయితే మిక్స్ చేసుకొని గట్టిగా మిక్స్ చేసే బాకండి, తాలికలు అనేవి విరిగిపోతాయి. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పు అవి ఉన్నాయి కదండి, అవి కూడా దీంట్లో వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన పాల తాలికలు అనేవి రెడీ అయిపోయి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ఒకసారి ట్రై అయితే చేయండి. బెల్లం మాత్రం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసుకోవాలి. Thanks for watching. Please subscribe our channel Manasa Manu vlogs.